గాంధీజీ సిద్ధాంతాలను వైసీపీ ప్రభుత్వం తూట్లు పొడుస్తోందని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. మంగళవారం గాంధీజీ వర్ధంతి సందర్భంగా జీవీఎంసీ వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధీజీ ఆశయాలను పాటించకుండా నిర్లక్ష్యంగా ఉన్నాయని, వచ్చే ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు 40% సీట్లను యువతకు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంగా గాంధీజీ చెప్పిన సిద్ధాంతం ఒకటే, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకని. మరి ఈరోజు మనం చూస్తున్నాం గాంధీజీ సిద్ధాంతాలు వైసీపీ తూట్లు పొడుస్తుంది. మరి ఈరోజు రాష్ట్రంలో ఒక నియంత పరిపాలనగా గాంధీజీ ఆశయాలు పక్కపెట్టి నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని, కుల మత వర్గ వర్ణ ఇవి ఉండకూడదని పాటుపడ్డారు. మరి అలాంటి ఆశయాల్ని ఈరోజు తూట్లు పొడుస్తున్న జగన్మోహన్ రెడ్డికి ప్రజల గుణపాఠం మనం చేస్తున్నారు. ముఖ్యంగా యువతతోనే గాంధీజీ ఆశ సాధ్యమవుతుంది. రేపు వచ్చే ఎలక్షన్లో అన్ని రాజకీయ పార్టీలు 40% యువతకి టికెట్ కేటాయించాలని తెలుగు విజ్ఞప్తి చేస్తుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గౌరవం కాపాడాలా, ముందుకెళ్ళాలా, అది ఒక యువతను సాధ్యం. అంత యువతతోనే రాష్ట్ర భవిష్యత్తు మనం చేస్తాను. గాంధీజీ ఆశ నిలబెడదాం, వైసీపీని సిద్ధాంతం లేని ఆ పార్టీని తరిమి కొట్టి తెలుగు జాతిని కాపాడదాం, గాంధీజీ ఆశ గౌరవిద్దాం. జై హింద్.